హరి ఓం అమ్మగారు.
హరి ఓం.
మీరు చాలా దూరం నుండి ఇక్కడ స్వామీజీకి రావడం, ఆయన్ని దర్శించుకోవడం, ఆ ధ్యానం చేయడం, అలాగే గీత వినడం, సత్సంగాలకి నిరంతరం వస్తున్నారు. సో మాకు వచ్చినట్టంటే మీరు ఆధ్యాత్మిక ఈ మార్గంలోకి రావడానికి కారణం, అలాగే మీరు ఏం నేర్చుకున్నారు, అది మీ జీవితానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మాకు తెలపాలని మేము అడుగుతున్నాం.
ఓకే, హరి ఓం అండి.
హరి.
నా పేరు వనిత. కానీ ఇక్కడికి రావడానికి మూలం ఏంటంటే నాకు ఆధ్యాత్మికత అనేది నాలో ఐక్యమైపోయినది. సో ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చిన్ననాటి నుంచి, నా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను అందరికీ భిన్నంగా ఉండేదాన్ని. కానీ నేను కరెక్ట్గానే ఉండేదాన్ని. కరెక్ట్గా అంటే సత్యం, ధర్మం అనేది నాలో ఎప్పుడూ కూడా గుర్తు స్మరణ చేస్తూ ఉండేది. ఏది మాట్లాడినా ఏది చేసినా కూడా సత్యంలో ఉండాలి, హెల్పింగ్ నేచర్ అంటే నాకున్నది పంచడం అలా ఉండేది. కానీ అందరూ కూడా నన్ను క్వశ్చన్ చేస్తూ ఉండేవాళ్ళు, ఇలా ఉండకూడదు. అప్పుడు నాకు థాట్స్ వచ్చేవి, ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు, నేను కరెక్ట్ గానే ఉంటున్నాను కదా అని నా ఆత్మ విచారణలో నేను జర్నీ చేసేదాన్ని. నా ఆత్మ విచారణ ఎప్పుడైతే మొదలు మొదలెట్టానో అప్పుడు నాకు అంతర్గతంగా మౌనంలోకి వెళ్ళిపోయేదాన్ని. అక్కడ నాకు అర్థమయ్యేది నేను కరెక్టా కాదా అనేది నాకు తెలిసిపోతూ ఉండేది. అలా నేను నా జీవన ప్రయాణం మొదలు పెడుతున్న సమయంలో కొన్ని రకాల ఈ రామకృష్ణ పరమహంస, రామకృష్ణ గారి యొక్క బుక్స్ చదివాను, వివేకానంద గారి బుక్స్ చదివాను. అనుకోకుండా మా ఫాదర్ చనిపోవడం, అలా నాకు కొన్ని రకాల ఫ్యామిలీ ప్రాపంచిక విషయాలలో విరక్తి కలిగింది. ఆ ప్రేమ అనేది పోయింది. చెప్పాలి అంటే ఒకటే విషయం, ఆధ్యాత్మిక అనేది అంతర్గతంగా నాలో ఇమిడిపోయినది. అప్పటి నుంచి నేను ఏకాగ్రత ఎక్కువగా శ్రద్ధ పెడుతూ ఉన్నాను. మౌనంలో ఎక్కువగా మౌనంలో ఉంటాను. అలా నాకు ఎవరైనా ఎదురొస్తే వాళ్ళని పరమాత్మ స్వరూపంగానే దర్శిస్తూ ఉంటాను. ఏది పెట్టినా పరమాత్మ స్వరూపంగానే వాళ్ళకి చెప్పేది అలాగే మాట వాక్ ద్వారా అలాగే చెప్తాను, బుద్ధి ద్వారా అలాగే ఆలోచిస్తాను. నా ఆలోచన అంతా కూడా, సంకల్పం అంతా కూడా ఒక మంచి ఆలోచనని చేస్తూ వెళ్తూ ఉంటాను. అయితే కొన్ని సందర్భాలలో నాకు మా ఫ్యామిలీ సపోర్టు సరిగా లేకపోవడం వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను. వాళ్ళకి నాకు ఏంటంటే వాళ్ళు ప్రాపంచికంలో ఉంటున్నారు కాబట్టి నా ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది వాళ్ళకి అర్థం కాలేదు. అయినా సరే నేను బాధపడలేదు, వాళ్ళకి తెలియదు కదా అని చెప్పేసి నేను పక్కన పెట్టకుండా వాళ్ళకి సేవ చేస్తూ నేను అంతర్గత ప్రయాణంలోనే భాగంగా భక్తిలో వాళ్ళకి చూపించాను. అంటే నాకు తెలుస్తూ ఉండేది, నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు అంతర్గతంగా నాకు పరమాత్మతో ఐక్యమై వారి యొక్క ఇన్నర్ మెసేజ్ మెసేజెస్ వస్తూ ఉండేవి. అప్పుడు నేను వాళ్ళకి ఎవరికి కూడా చెప్పడానికి నేను ఇంట్రెస్ట్ పెట్టినా ఎవరు వినడానికి రెడీగా ఉండేవాళ్ళు కాదు. అయినా సరే ఓకే, వాళ్ళు కనీసం భక్తిలో కన్నా రావాలి అని చెప్పేసి నేను ఉంటున్న సరౌండింగ్స్, చుట్టుపక్కల వాతావరణంకే కానీ నేను నాకు ఎదురైన వాళ్ళకి కూడా భక్తి నుంచి జ్ఞానం గురించి చెప్తూ ఉండేదాన్ని.
బట్ అలా నాకు ఇంకా కొన్ని క్లారిటీస్ రాలేదు. ఇక్కడ కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఎదుటి వాళ్ళకి నేను కరెక్ట్ గా అనిపించట్లేదు. అయినా సరే నేను ఏంటి ఇది, ఏది చేసినా ఇది యాక్సిడెంటల్ గా చెప్పాలంటే నాకు భయం వేసేది, ఇది సత్యమా అసత్యమా, అసలు what is what, అసలు నేను ఎవరిని అని తెలుసుకోవాలని తపన కాదు, జిజ్ఞాస కాదు. అసలు నా లైఫ్ ఈ జన్మ ఏంటి, నేను సాధించి తీరుతాను, ఈ జన్మ యొక్క లక్ష్యం ఏమిటి, ఈ జన్మలోనే నేను అన్ని రకాలుగా నేను పూజింపదగిన శివుడు అయి ఉన్న నేను ఆత్మస్వరూపాన్ని నేను దర్శించాను. అయినా ఇక్కడ ఎవరికి షో చేయడానికి నేను రాలేదు. ఇది నేను సత్యమని నిరూపించుకోవడానికి నాకు ఒక అవకాశం కల్పించాడు ఆ భగవంతుడు, ఎవరో కాదు. స్వయాన్ని చెప్పాలంటే స్థిత ప్రజ్ఞానంద స్వామి గురువు గారే నాకు శివుడై వచ్చాడు. నాకు వారిలో ఆత్మదర్శనం కలగ అంటే శివుడి యొక్క సాక్షాత్కారం కలగడం వల్ల నేను నమ్మాను. నమ్మడం కాదు, సత్యం అది. ధర్మం సత్యం అన్ని కూడా ఆ యొక్క భగవద్గీత క్లాసెస్ వింటున్నప్పుడు నా ఇన్నర్ జర్నీ ఏదైతే ఉండేదో అవన్నీ కనెక్ట్ అవుతూ ఉండేది నాకు.
అంటే ఆ అనుభవానికి స్వామి చెప్పింది ఈక్వల్ గా రెండు
ఆ స్వామి చెప్పే భగవద్గీత చెప్పేవన్నీ కూడా అసలు కరెక్ట్, ఇంకా అల్టిమేట్ అయిపోయేది, సెట్ అయ్యేది.
సెట్ అయ్యేది, రెండు రెండు ఈక్వలైజేషన్.
అక్కడ నాకు క్వశ్చన్స్ కి ఆన్సర్స్ రావడం ఇంకా అద్భుతంగా అనిపించింది. ఇంకా నాకేంటి అనిపించింది అంటే నా పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు కాబట్టి నేను ఇంకా ఈ ఆధ్యాత్మిక సాధనకి నేను ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళకి చేస్తూ నా యొక్క కొద్ది టైం టైంని ఇలా వినియోగించుకుంటూ ఇక్కడికి స్వామీజీ దగ్గరికి రావడం, సత్సంగము, ఇంకా నేను కొన్ని కార్యక్రమాలు చేయాలని కూడా అనుకున్నాను. అలా సో అయితే అలా నేను చేయడానికి నాకు సహకరించే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. అయితే ఇక్కడ నాకేంటంటే నేను ఒక్కదాన్ని చేయడం ఎందుకు, గురూజీ దగ్గరకు వచ్చేసి నాకు తెలిసిన కొద్ది సేవ ఏదైనా సరే వారితో కలిసి చేస్తే ఇంకా బాగుంటుంది కదా అనేసి నాకు ఒక ఆత్మ ఆత్మానందం, నా యొక్క కొద్దిపాటి ఆ యొక్క ఆనందాన్ని సేవగా భావించి స్వామితో పాటు నేను ఇంప్లిమెంట్ అవసరం కాబట్టి నేను రావడానికి.
అవును. ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగడానికి గురువు అవసరం కాబట్టి గురువు చెంతన చేరారు.
అవునండి.
ఓకే.
అయితే ఇది నేను చెప్పడానికి ముందుకు రావడానికి ఒకటే కారణం అండి, ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక అనేది భయపడాల్సిన అవసరం లేదు. అందరూ రావాల్సిందే, ఏ రోజుకైనా రావాల్సిందే.
సాయి గారు నమస్కారం.
నమస్కారం అండి.
మీరు స్వామీజీ అంటే చాలా గౌరవము, అలాగే ఆయన మంచి అభిమానించి ఆయన భక్తి శ్రద్ధలతో మీరు ఉంటారు, మాకు తెలుసు. చిన్న పిల్లవాడిలాగా ఆయన దర్శనానికి వస్తారు. అయితే మీ ఆధ్యాత్మిక రంగం ఈ మార్గంలో రావడానికి కారణం ఏంటి, అలాగే మీ అనుభవాలు ఏంటి, స్వామీజీతో మీకున్న పరిచయం కూడా మాకు చెప్పాలి.
ఆ, హరి ఓం అండి. ఆ, నా పేరు సాయి కుమార్. అయితే చిన్నప్పటి నుంచి నాకు ఈ సమాజంలో జరిగే సంఘటనలు కానీ అవి నా మనసుపై చాలా ప్రభావితం చేశాయి. అసలు ఏంటి ప్రపంచం, అసలు ఎందుకు వీళ్ళు ఇలాంటి బాధలు పడుతున్నారు, అది నా నా అది నా స్వయం బాధలు కూడా దాంట్లో ఎన్ని ఉన్నాయి. అసలు ఈ వీటన్నిటికీ కారణాలు ఏంటి, అసలు ఏంటి ప్రపంచం, అసలు ఎక్కడి నుంచి ఇది, దీనికి అన్ని తెలుసుకోవాలని నాకు ఒక జిజ్ఞాస కలిగింది.
అయితే నేను జాబ్ కూడా చేశానండి. ఆ తర్వాత నాకు సాధు సత్పురుషుల సాంగత్యము, వాళ్ళ ఉపన్యాసాలు వినడము, సో కొంత సాధించాను.
ఉమ్,
కానీ నాకు కొంచెం క్లారిటీ కొంచెం రాలేదండి.
అవును.
స్వామీజీ దగ్గర ఇంకా నేర్చుకోవాలి, మనం ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా అన్ని విషయాలు తెలుసుకోవాలి, దాంట్లో ఉన్న క్లారిఫికేషన్ డౌట్స్ కానీ మనం అన్ని క్లారిఫై చేసుకోవాలి అనేసి నేను ఈ సత్సంగానికి రావడం మొదలు పెడుతున్నాను. హరి ఓం అండి.
అంతేనా? స్వామీజీతో మీకున్న పరిచయం ఏ- కూడా కొంచెం చెప్పండి.
ఆ స్వామీజీని నేను శివానంద ఆశ్రమంలో చూశానండి.
ఉమ్,
ఆ స్వామీజీ అంటే నేను విన్నదానికి ఇంకా క్లారిటీగా, నేను తెలుసుకున్న సబ్జెక్ట్కి ఇంకా క్లారిటీగా సమాధానాలు నాకు దొరికాయి స్వామీజీ దగ్గర.
ఉమ్,
సో ఇప్పుడు నేను భగవద్గీత క్లాసెస్ కూడా సిక్స్త్ చాప్టర్ నుంచి వింటున్నాను.
ఉమ్.
మిస్ అయిన బాధ ఉంది, కానీ మళ్ళీ ఇంకా స్వామీజీ నన్ను ముంగటికి అవన్నీ నా డౌట్స్ క్లారిఫై చేస్తారని నాకు పూర్తి నమ్మకం స్వామీజీ మీద నేను వచ్చానండి. మీరు స్వామీజీ ఈ ఈ ఆధ్యాత్మిక రంగానికి రావడానికి కారణం ఏంటండి? మీరు మీ అనుభవాలు మాత్రం పంచుకోండి.
అలాగే, తప్పకుండా. జై శ్రీకృష్ణ. ఓం గణేశాయ నమః. ఆ, నేను ఆధ్యాత్మికలో రావడానికి అంటే ఏం లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుండి ఆధ్యాత్మికంగా ఉన్నాం. ఎందుకంటే చిన్నప్పుడు పల్లెటూరులో ఈ ఈ పూజలు చేయడం, అలాగే ఈ నవంబర్లో జరిగే ఈ- ఈ భక్తి వేడుకల్లో ఉండడం, కొన్ని పురాణాలు కూడా ఆలకించడం, ఇలా ప్రయాణం సాగింది. అయితే మనకు తెలియకుండా ఆ భక్తి అనేది మనలో ఉంది. అలాగే ఒక విషయాన్ని తెలుసుకోవాలని కూడా ఏంటంటే, మనం ఈ ప్రకృతిలో అందరు కామన్గా ఉంటారు. దాంట్లో ఈ రో ఈ స్కూల్కి వెళ్ళేట వచ్చేటప్పుడు ఈ కొండల వైపు నుండి చూడడం, ఈ కొండలు ఎలా వచ్చాయి, ఈ ఆకాశం ఎలా వచ్చింది, ఈ భూమి ఎలా ఇది క్రియేట్ అయింది, దీని తర్వాత ఏముంది, ఈ విశ్వానికి అవతల ఏముంది, ఇలాంటి క్వశ్చన్స్ అనమాట. అయితే క్వశ్చన్ రేజ్ అయ్యేటప్పుడు ఎలాగుంటుందంటే కొంచెం గడబడిగా ఉండేది, కానీ అంతిమంగా ఆలోచన చేసేటప్పుడు మనసు అలాగే మైండ్ ఇంకా అబ్జల్యూట్ అయిపోయేది అనమాట. ఇంకా అది ఏ సమాధానం వచ్చేది కాదు, సర్లేని వదిలేసేవాళ్ళం. కానీ అలా అలా వెదిగేటప్పుడు ఈ యొక్క ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొన్ని అనుభవాలు అనేవి ఎదురవనమాట. ఏంటంటే మనం నడుస్తున్న ఈ చేస్తున్న ప్రయాణం ఒక్కొక్కసారి ఇది సత్యం కాదనేసి, అలాగే మనకి ఈ ఈ పుట్టిన తర్వాత ఏదైతే మొదటి జ్ఞాపకాలు అనేవి ఉంటాయి, ఆ జ్ఞాపకానికి ఇప్పుడున్న ప్లేస్కి మధ్యన టైం అనేది అసలు ఏమీ లేదు, పక్క పక్కనే ఉన్నాయి అని ఇలాంటి ఒక కొన్ని సందేహాలు వచ్చాయి. తర్వాత మనం విశాఖపట్నం లైబ్రరీలో చదువుకునేటప్పుడు, అంటే కానిస్టేబుల్ ప్రిపరేషన్ అవుతేటప్పుడు ఈ కొన్ని బుక్స్ చదవడం జరిగింది. ఈ ఓషో కానీ లేదంటే రమణ మహర్షి, ముఖ్యంగా జిడ్డు కృష్ణమూర్తి. ఇవేంటంటే ఈ ప్రపంచం అనేది ఒక మాయ. ఎలాంటంటే ఒక తెరపైన కనిపిస్తున్న ఒక మూవీ మూవీ సినిమా లాంటిది. మనం చూస్తున్నప్పుడు అన్ని పాత్రలు అన్ని కనిపిస్తుంటాయి, సత్యంగా ఉంటది. కానీ ఆ వెనుక ఉండే ఆ లైట్ అనేది సత్యం. అలాగే మనకి కనిపిస్తున్న జగత్ అంతా కూడా ఇది ఒక బ్రహ్మస్వరూపంగా ఉంది. కానీ నామరూపాల్లో మనం పడిపోయి మనం ఏం చేస్తుంటే నామరూపంలో చూస్తున్నాం. కానీ వాటికి అతీతమైన ఎలా ఈ కుండ, గరిటి, మూకుడు అన్నిటిలో మట్టి అయితే ఎలా కామన్ గా ఉందో, అలాగే ప్రతి స్వీట్ లో స్వీట్ షాప్ లో ప్రతి దాంట్లో చక్కెర ఎలా కామన్ గా ఉందో, అలాగే మనం దాన్ని మర్చిపోయి ఈ వస్తువుల్ని చూడడం వల్ల మనం కన్ఫ్యూజన్ అనమాట, ఇవే సత్యం అని అనుకుంటున్నాం. సో ఇలాంటి డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ అవడం కోసం మనకంటూ ఒక అంటే గురువు కంటూ వెతకలేదు, కానీ క్లాసులు వినాలి అని చెప్పేసి కాకినాడ వెళ్ళడం, స్వామి టీవీ గారి క్లాసులకి కఠోపనిషత్, అక్కడ స్వామి మన స్వామీజీ స్వామి స్థితప్రజ్ఞానంద మహారాజు కలవడం, వాళ్ళతో పరిచయం అవడం, తర్వాత అక్కడ నుండి హైదరాబాద్ రావడం, మళ్ళీ హైదరాబాద్ లో ఆయన శివానంద ఆశ్రమంలో కలవడం. కలిసిన ఫస్ట్ టైం అంటే ఏంటంటే కొంచెం ఇబ్బందుల్లో ఉంటే ఆయన పిలిచి మరి ఎలా నువ్వు వచ్చావు, ఇగో థౌజండ్ రూపీస్ ఉంచని చెప్పి ఆయన మనకి మనీ ఇవ్వడం, మనకి యాజ్ ఏ ఒక ఆత్మ బంధువుగా ట్రీట్ చేయడం, ప్రతి ప్రతి విషయాన్ని ఆయన మన మైనస్ పాయింట్ ని తెలియజేయడం, ఇలా ఉంటే కుదరదు, ఇలా మనం డెడికేట్ అవ్వాలి, ఇలా మనం రైజ్ అవ్వాలి, ఇలా పాయింట్ పైన ఇలా ఉండాలి, మనం ఇలా ఉండేటప్పుడే సంసారాన్ని ఇలా మనం యుక్తియుక్తంగా చూసి ఏది మంచి ఏది చెడు అనేది, అంటే చెడు అని మంచి ఉండదు, బట్ మనకి ఏది అవసరం అనేది యుక్తితో మనం చూసి దాన్ని మనం పట్టుకొని మనం అల్టిమేట్ గా మనం ఎందుకు వచ్చి ఆ గోల్ని రీచ్ అవ్వాలని మనకి ఆయన నిత్యం ఆ సత్యాన్ని బోధిస్తూ ఉంటారు అన్నమాట. అందుకోసమే స్వామీజీ దగ్గర చాలా మంది వచ్చారు, ప్రియ శిష్యులని ప్రకటించుకునే శిష్యులు కూడా వచ్చారు, స్వామీజీని కాదని కూడా వెళ్ళిపోయారు. కానీ మనం ఎప్పుడు స్వామీజీని మనం ఎప్పుడు వదిలేదు, స్వామీతో ట్రావెల్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఈ ప్రయాణంలో ఒక గురువు అనేది అవసరం. ఎందుకంటే మనం ఒక పుస్తకం ద్వారా ఒక పాఠం వినేసి మనల్ని మనం గైడ్ చేసుకొని మనం అల్టిమేట్ గా లిబరేషన్ అయిపోయామని చెప్పుకోవడానికి అవ్వదు. ఎందుకంటే మనం ఏ స్థాయిలో ఉన్నామనేది మనం క్లారిఫికేషన్ చేసుకోలేము. దానికంటే ఒక గురువు ఆ మార్గాల్లో నడిచి దాన్ని దర్శించిన గురువు అవసరం. కాబట్టి హిందూ సనాతన ధర్మం వల్ల గురువు అనేది స్వామి శంకరాచార్య నుండి కూడా ప్రతి ఒక్క ఆశ్రమ వ్యవస్థలో ఒక గురువు అనేది ఉన్నాడు. ఎందుకంటే అల్టిమేట్ గా గురువే దేవుడు, గురువే మృత్యువు, అన్ని ఆయనే.
కాబట్టి ఆయనే మనల్ని కొంతవరకు ఆ గమ్యాన్ని చేర్చాడు. అంటే చెప్తాడు అనమాట, ఏది గమ్యం ఎలా అనేది దారి చూపిస్తాడు ఫైనల్ గా. సో అలాంటి గురువు జీవితంలో ఈ భోగాలు పైసలు అన్నీ మనీ లగ్జరీ అన్ని వచ్చి పోతాయి. కానీ గురువు యొక్క సన్నిధిలో మనం నిత్యం ఉండాలి. అప్పుడు మనం ఎదుగుతున్నామా లేదా పడుతున్నామా లేదా ఏం వెళ్తామో తెలుసుకోవడానికి మనం గురువుతో ట్రావెల్ చేయాలనేసి మహారాజుని ఎన్నుకున్నాం. అలాగే వీళ్ళు గురువు గారు స్వామి తత్వవేదాన మహారాజుని కూడా ఎన్నుకున్నాం. అలాగే స్వామీజీలతో రావడం, మనం ఈ మెయిన్ ఏంటంటే ఆదివారం ఆదివారం బయటకాడికి వెళ్ళకుండా మన పనులు చేసుకుని ఇక్కడికి రావడం, ఈ అందరితో కూర్చోవడం, సత్సంగం. ఇది మంచి సత్సంగం సత్యం కోసం. ఎందుకంటే మనం ఎప్పుడో ఒక రోజు మృత్యువుని పొందుతాం, ఈ దేహం పోద్ది. కానీ మనం ఈరోజు తెలుసుకున్న విషయం అనేది మన హృదయంలో ఉండి అది షీడ్గా అయ్యి తరువాతగానే ఉద్ధరింపబడతాం మనిషి ఒక ఒక లక్ష్యంతో మనం ఇక్కడికి వస్తున్నాం. అద్భుతంగా ఉంది. హరి ఓం.
హరి ఓం అండి జీవన్ గారు.
హరి ఓం మాతాజీ గారు,
హరి ఓం అండి. హరి ఓం.
మీరు ఈ ఇలా ఆధ్యాత్మిక సాధనలోకి రావడానికి కారణం ఏంటి కొంచెం తెలియజేయండి. మీ యొక్క ఆధ్యాత్మిక అనుభవాలు కూడా మాతో పంచుకుంటారని ఆశిస్తున్నాం.
హరి ఓం అండి. నాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆధ్యాత్మంలోకి రావాలని ఎంతో ఇంట్రెస్ట్ ఉండేది. చాలా చాలా గురువుల దగ్గరికి వెళ్ళిన, ఎన్నో తిరిగా, ఎన్నో ఆశ్రమాలకు అన్నిటికీ, ఎక్కడ కూడా నేను అనుకునే విధంగా ఎప్పుడు కూడా జరగలేదు. ఇక ఒకరి ద్వారా నేను స్వామి స్థితప్రజ్ఞానంద స్వామి దగ్గరికి వచ్చాను. అక్కడ నా జీవితం ఆగిపోయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది మళ్ళీ. స్వామి మాటలు, భగవద్గీత గురించి వినడము, ఎంతో ఎంతో పైకి స్థాయికి వచ్చాను, వస్తున్నాను. నా జీవితానికి స్వామీజీ నాకు దీక్ష ఇచ్చారు. అందులోనే సన్యాసత్వం కూడా తీసుకోవాలని చాలా కోరిక. భగవద్గీత వినడం వలన నాకు ఎన్నో మేలు జరిగింది. మనశ్శాంతి ప్రతిదీ ఎంతో ఎదుగుతున్నాను స్వామి దయ వలన. స్వామికి పాదాభివందనాలు. స్వామి స్వామి ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తున్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. ఎంతో మంచిగా జీవితాన్ని గడపాలి, సన్యాసత్వంలోనే ఎదిగిపోయి హిమాలయాలలో ఉండిపోవాలి సన్యాసత్వం తీసుకోనని నా కోరిక చిన్నప్పటి నుంచి ఉండేది. స్వామి వలన నిర్వ ఇది జరగాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలు ఉన్నారు, అందరినీ వదిలేసి భగవంతులోనే లీనమైపోవాలని ఎప్పుడూ ఆశతోనే ఉన్నాను, ఉంటున్నాను, ఉంటాను. ఇంకా
చిన్న క్వశ్చన్ అండి, అదేంటి అందరూ ఫ్యామిలీ తోటి కొడుకులు కూతుర్లు బా భర్త భార్యలతో ఉండమంటే మీరెందుకు ఇలా ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకొని దీనికి అంకితం అయిపోతున్నారు మరి?
ఏమో తెలియదు కానీ నాకు చాలా చాలా ఇంట్రెస్ట్ ఉందన్నట్టు. ఎప్పుడూ భగవంతుని చింతలోనే ఉండిపోతాను నేను.
ఉమ్,
దానివల్ల అంటే భగవంతుడు తనలో చేర్చుకున్నాడనే నేను అనుకుంటున్నాను. నాలోనే భగవంతుడు ఉన్నాడు.
ఉమ్.
రాముడు, కృష్ణుడు, శివుడు అంతా నేనే ఉన్నాను. అదే ఆత్మజ్ఞానంలోనే ఉండిపోతున్నాను. దేవుడు దయ వల్ల, స్వామి దయ వల్ల నేను మంచి స్థాయిలోనే ఉన్నాను, ఉంటాను.